హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా రైతులు ఆ చేనుల్లో కానీ తోటలో కానీ చెనక్కాయ పీకింటే వీళ్ళ బృందం వచ్చి ఈ చెనక్కాయ మిషన్తో ఆడేయడం జరుగుతుంది. మీ చేనులో కానీ తోటలో కానీ మీరు ఒప్పుకుంటే ఇతని పేరే రామంజి, పాలవాయి అతనిది గ్రామము. అతని ఫోన్ నెంబర్ పైన ఉంటుంది, స్క్రీన్ మీద కానీ ఉంటుంది, కాల్ చేయండి.
కాయలు మాత్రం సూపర్గా
కాయలు కాయలు కానీ బాగా గలీజ్ లేకుండా బాగా వస్తుండ కాయలు కానీ నేను.
నీట్గా వస్తాను. చూడు, ఏమైనా పొల్లు కానీ పొట్టు కానీ. రైతులు చేనులు కానీ శనగ ఇరుసాలు కానీ పెద్ద బ్యాగులు పొట్టి బ్యాగులు కానీ అవన్నీ కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ఫోన్ చేయండి నా. రైతులు ఎకరా రెండు ఎకరాలు ఉన్నా రోంతుంది అనుకోద్దండి. ఎకరా రెండు ఎకరాలు కానీ వస్తామన్నా రైతులు ఇబ్బంది పడొద్దండి. ఫోన్ చేయండి నా, పాలవాయి మాది. మర్చిపోకుండా ఫోన్ చేయండి ఈ నెంబర్కి. స్క్రీన్ మీద ఉంటుంది నెంబర్.
అండి వీళ్ళది పాలవాయి. పాలవాయి నుండి మన కనగానపల్లి మండలంలో ఎక్కడైనా కానీ రెండు ఎకరాలు ఉన్నా కానీ పది ఎకరాలు ఉన్నా కానీ. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే రైతుల కోసానికి. చినికే పీకిన తర్వాత ఎండకి త్వరగా ఎండిపోయినప్పుడు ఆ ఒది పెట్టినప్పుడు ఒది కింద ఎక్కువ చినకాయలు అనేవి రాలిపోతుంటాయి. ఒకసారి అయితే మనం వర్షాకాలంలో కానీ చినక్కాయ పీకాల్సి ఉంటుంది. రెండు మూడు రోజుల్లోనే గ్యాప్లోనే ఆడించుకోవాల్సి ఉంటుంది. ఎక్కువ రోజులు ఉంటే కానీ తుఫాను మాదిరి పట్టుకుని అనుకో వర్షం అసలు ఇబ్బంది పడుతుంటారు. అందుకోసానికి కాంటాక్ట్ వాళ్ళు అందుబాటులో వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉంటే వాళ్ళకి కాల్ చేసి పిలిపించుకోవచ్చు. సేఫ్గా రైతులు అనేది ఆడించుకుంటారు. ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఖచ్చితంగా అంటే ఫాలో చేయండి ఫ్రెండ్స్.